కృపగల దేవ సర్వాధికారి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను. నేటి తరములో విశ్వాసులు ప్రభా, నీ వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకొని ప్రభా వాక్యానుసారమైన జీవితం జీవించటానికి ఒక్కొక్కరిని బలపరచుమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, ఎంతోమంది వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్న బిడ్డలు ఉన్నారు. ప్రభా, నీ వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే మిమ్మలను నిర నిర్లక్ష్యము చేసినట్టే. దయచేసి తండ్రి, మీరు కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు తండ్రి, సంఘాలలో గొప్ప ఉజ్జీవాన్ని కలుగజేయండి. ప్రతి దైవజనుని మీరు అభిషేకించి ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మతో నింపి ఆ బిడ్డలు సంఘం కొరకు నమ్మకంగా పనిచేయటానికి కూడా కృప చూపెట్టుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. June మాసం తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం. హీరాము సొలొమోను గారికి రాసి పంపిన ఉత్తరములో ఈ విధంగా ఉంది. తెలివియు వివేచనయు గల హూరాము అను ఒక చురుకైన పనివానిని నేను నీ యొద్దకు పంపుచున్నాను. అతడు దాను వం దాను వంశపురాలుగు ఒక స్త్రీకి పుట్టినవాడు. వాని తండ్రి తూరు సంబంధమైన వాడు. అతడు బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ రాళ్లతోనూ మ్రానులతోనూ ఊదా నూలుతోనూ నీలి నూలుతోనూ సన్నపు నూలుతోనూ ఎర్ర నూలుతోనూ పని చేయగల నేర్పరి అయిన వాడు. సకల విధములగు చెక్కడపు పని అందును మచ్చులు కల్పించుటయందును యుక్తి కలిగిన ఏ పని వారికి పని అందును మచ్చులు కల్పించుటయందును యుక్తి కలిగి నీ పని వారికిని నీ తండ్రి అయిన దావీదు అను నా ఏలినవాడు నియమించిన ఉపాయశాలులకును సహకారి అయి వాటినన్నింటినీ నిరూపించుటకు తగిన సామర్థ్యము కలవాడు అని హీరాము సొలొమోను గారి రాజుగారికి రాసిన ఉత్తరములో హూరాము అనేటటువంటి వ్యక్తిని గూర్చి చెప్పాడు. ఈ రోజున సంఘమునకు కావలసిన వారు వేల మంది ఉండొచ్చు. ఇశ్రాయేలు ప్రజల్లో శూరులు, పరాక్రమశాలులు, బలాఢ్యులు, బలవంతులు, యుద్ధ నైపుణ్యత కలిగిన వారు లెక్కలేనంతమంది ఉండొచ్చు. అయితే ఈ స్థలంలో హీరాము సొలొమోను గారికి రాసిన ఉత్తరములో సమాచారం ఏమిటంటే, హూరాము అను ఒకడు చురుకైన పనివానిని నేను నీ వద్దకు పంపుచున్నాను. చురుకైన పనివారు కావాలి. దేవుని బిడ్డలు గమనించాల్సింది, మనకు అప్పగించిన పనిలో చురుకుదనం చాలా అవసరం. మనకు అప్పగించిన పనిలో నేర్పరితనం చాలా అవసరం. మనకు అప్పగించిన పనిలో చురుకుతనం లేక నేర్పరితనము లేకపోతే మొదట మనకిచ్చిన పనిలోనే సరైనటువంటి ఆ యొక్క నేర్పరితనము లేక మన ఇష్టానుసారంగా చేసి దేవుని యొక్క పనిని పాడు చేసే ఆ కార్యము ఉండకూడదు. ప్రతి పనిలో కూడా నేర్పరితనము, చురుకుదనము చాలా అవసరం. ఈ మాటలు వింటున్నటువంటి ప్రభు బిడ్డలైన మీకు నా మనవి, ఎంతమంది బిడ్డలు సంఘాలలో నేర్పరితనముతోనూ చురుకుదనముతోనూ పనిచేస్తున్నారు? చాలామంది బిడ్డలు నేర్పరితనముతోనే చేస్తున్నారు. అంటే దాని అర్థం దేవుడు వారికి నేర్పించిన నేర్పరితనం చురుకుదనంతో. అయితే కొంతమంది తమ సొంత నేర్పరితనము, తమ సొంత చురుకుదనాన్ని అడ్డం పెట్టుకొని దేవుడిచ్చిన జ్ఞానాన్ని ప్రక్కకు నెట్టి దేవుని కొరకు చేయవలసినటువంటి పనిని చురుకుదనంతో లేక ఆ యొక్క ప్రతిజ్ఞతో కాకుండా ఇష్టానుసారంగా చేసి దేవుని పనిని పాడు చేసే వ్యక్తులు కూడా లేకపోలేదు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఆలోచించవలసిన విషయం, మనం చేసేటటువంటి దేవుని పరిచర్య ఏ విధంగా చేస్తున్నామో అనేది గమనించాలి. కృపగలిగిన దేవుని ప్రతి దేవుని పనిని ప్రతి వాడు ప్రజ్ఞ కలిగిన వాడుగా పాటలు పాడే విషయంలో, ప్రార్థించే విషయంలో, ఉపవసించే విషయంలో, వాక్యం బోధించే నాలాంటి వారితో కూడా అందరినీ ప్రజ్ఞ కలిగిన వారినే దేవుడు ఎన్నిక చేసుకోవాలి.
ఒక్కొక్క పర్యాయము ప్రజ్ఞ కలిగిన వాడు క్రమమైన పద్ధతిలో జీవిస్తూ ఉంటాడు. ప్రజ్ఞ లేనివాడు అక్రమమైన పద్ధతిలో జీవిస్తూ ఉంటాడు. మనము ప్రజ్ఞ కలిగిన వారమై దేవుని యొక్క పనిని చాలా క్రమమైన పద్ధతిలో చురుకుగా నేర్పరితనముతో చేయాలి. దేవుని పని చేయి విషయంలో ఎప్పుడు కూడాను మనము ఆ కృపగల దేవుని పాదాల చెంత మనము చేరి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పవిత్రమైన పాదముల చెంత చురుకులేని వారుగా, సోమరులుగా మనం ఉండకూడదు. మహా ఉన్నతుడైన దేవుని యొక్క కృప మనందరి మీద నిలిచి ఉండు రీతిగా ప్రతి వారు కూడా సర్వోన్నతుడైన దేవుని పాదాల చెంత మనము జాగ్రత్తగా జీవించాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఆ కృపగల దేవుని పాదాల చెంత చురుకైన వాడుగా, నేర్పరితనము కలిగిన వాడుగా, దేవుని పని అందు శ్రద్ధ కలిగిన వాడుగా మనం ఉండాలి. ప్రజ్ఞ కలిగిన వాడుగా మనం ఉండాలి. అంతేకాని మనకిచ్చిన దేవుని పనిని సోమరితనంతో, నిర్లక్ష్యంతో రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని వాయిదాలు వేసే సోమరితో అస్సలు కలవనే కలవకూడదు. వారి ద్వారా దేవుని పని పాడవడమే కాకుండా అతనితో ఆమెతో కలిసే ప్రతి వారు కూడా పాడైపోతూ ఉంటారు. దేవుని పనికి అడ్డంకులుగా మారిపోతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ సోమరివానితో కలవనే కలవకూడదు. సోమరివాడు ఎప్పటికీ ప్రజ్ఞ కానీ చురుకుదనం కానీ దేవుని పనిలో చూపెట్టలేడు. తాను తన కళ్ళ ముందు కనిపించే పని కూడా తనది కాదు అన్నట్టుగా వ్యవహరిస్తూ ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ రీతిగా చేసే వ్యక్తులతో అస్సలు కలవకూడదు. దేవుని పిల్లలుగా మీ అందరికీ ఆ కృపగల దేవుని నామంలో కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీరు కానీ మీ కుటుంబంలో ఎవరైనా యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి సోమరితనంతో బ్రతుకుతూ ఉంటే వారితో సహవాసం చేయడం చాలా పొరపాటు. సోమరితనం పనికిరానిది. దేవుని పిల్లలుగా గమనించాల్సింది చురుకైన వారుగా, నేర్పరితనము కలిగిన వారుగా, ప్రభు పని అందు శ్రద్ధ కలిగిన వారుగా పనిచేయాలి. ఆ రీతిగా మహోన్నతుడైన దేవుని యొక్క కృప మనందరితో కూడా నిలిచి మనల్ని బలపరిచి ఆయన రాకడ కొరకు మనల్ని సిద్ధపరచాలి. కాబట్టి ప్రతి వారు కూడా దేవుని విషయంలో, పని విషయంలో ప్రజ్ఞ కలిగి చురుకైన బిడ్డలుగా పని చేయుదురుగాక. ఆ కృప ప్రభు బిడ్డలైన మీ అందరికీ, మీ కుటుంబంలో ప్రతి వారికి సర్వశక్తిమంతుడైన దేవుడు దయచేయనుగాక. ఆయన కృప ఎప్పుడూ మీ మీద నిలిచి ఉండి ప్రజ్ఞ ప్రతిభ కలిగిన వారుగా, చురుకైన వారుగా సర్వశక్తిమంతుడైన దేవుని పనులు చేయుటకు కృప దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రైజ్.